బొల్లాపల్లి మండలం సరికొండపాలెం గ్రామంలో జనసేన తెలుగుదేశం పార్టీల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి గుంటూరు జిల్లా కార్యదర్శి నిశ్శంకర శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని, రానున్న ఎన్నికల్లో జనసేన తెలుగుదేశం పార్టీలను ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బొల్లాపల్లి మండల జనసేన అధ్యక్షులు రాట్లవటు హనుమానాయక్, ఉపాధ్యక్షులు ఎర్రంశెట్టి వెంకటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి శాసనాల గోపి, గ్రామ అధ్యక్షులు వట్టం సిద్దయ్య, స్థానిక నాయకులు, మండల తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.